అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్కి సంబంధించి న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ వచ్చాయి కదా, దానికి సంబంధించి వీడియో అయితే చేయమని అయితే అడుగుతున్నారు. అందుకోసం పర్టికులర్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా నెల రోజుల్లో ఫ్రీ హోల్డ్పై స్పష్టత అని న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ అయితే వచ్చాయి. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో. గతంలో 6 నెలలు 3 నెలలు ఉండేవి, ఇప్పుడు నెలకు వచ్చేసింది అనమాట. అంటే నెల రోజుల్లో స్పష్టత అయితే ఇచ్చేస్తారు ఈ ఫ్రీ హోల్డ్ భూములకి సంబంధించి. ఇక ఈ ఫ్రీ హోల్డ్ భూములకి సంబంధించి ఈ న్యూస్ వచ్చిన తర్వాత డిసెంబర్ 11వ తేదీన మరొక మీటింగ్ అయితే జరుగుతుంది. అప్పుడు దీనికి సంబంధించి మరింత క్లారిటీ వస్తుందని చెప్పారు. కానీ అసలు ఆ మీటింగ్ జరిగిందా లేదా అన్నది క్లారిటీ లేదు. అందుకోసం దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే బయటికి రాలేదు. ఇక 1999కి ముందు సొసైటీల ద్వారా ఎవరైతే లోన్ తీసుకున్నారో, అంటే ఇప్పుడు ఎస్ఎన్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ప్రజెంట్ లోన్ ఇవ్వడం లేదు. కానీ 1999కి ముందు లోన్లు అయితే ఇచ్చారు. అలా ఆ తేదీలోపు లోన్లు తీసుకున్న వారు ఆ లోన్ అనేది తిరిగి కట్టకపోతే ఆ రైతుల వద్ద నుంచి ఆ సొసైటీలు ఏం చేసే పట్టాని తీసుకున్నాయి. అంటే ఎస్ఎన్ ల్యాండ్స్ అనేవి వెనక్కి తీసుకుని వాటిని వేలంపాట వేయడం వల్ల వేరే రైతులు ఎవరో ఆ భూమిని అయితే కొనేసుకున్నారు. కానీ అవి 22Aలో ఉండడం వల్ల భూములు రిజిస్ట్రేషన్ అనేది అవ్వడం లేదు. ఇప్పుడు అలాంటి భూములను కూడా ప్రభుత్వం అయితే 22A నుంచి అయితే తొలగించింది. ఎందుకంటే సొసైటీలో భూమిని వేలం వేసి వేరే వాళ్ళకైతే అమ్మేసే కాబట్టి అక్కడ ఉన్నటువంటి రూల్ ప్రకారం అయితే వాటిని ఫ్రీ హోల్డ్ అయితే చేయాలి. సో అలాంటి భూములు కూడా ఫ్రీ హోల్డ్ అయితే చేయనున్నారు. ఇక ఇనాం భూములు కూడా రిజిస్ట్రేషన్లు అయితే చేస్తారట. దేవుడి మాన్యం కాకుండా, అంటే దేవుడి భూములు కాకుండా మిగిలిన భూములు ఏవైతే ఉన్నాయో ఈ ఇనాం భూముల్లో అవన్నీ కూడా రిజిస్ట్రేషన్లు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికంటే ఫ్రీ హోల్డ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. ఇక పట్టా భూముల్ని అసైన్ ల్యాండ్స్ కింద మారుంటే కనుక, అంటే ఇక్కడ కూటమి చెప్పేది ఏంటంటే గత వైసీపీ హయాంలో కొంతమంది పట్టా భూములు కూడా, అంటే జిరాయితీ భూములు కూడా ఈ 22Aలో చేశారు. వాటిని ఇప్పుడు కూటమి ప్రభుత్వం సుమోటోగా స్వీకరించి, అంటే రైతు వచ్చినా రాకపోయినా అవి జిరాయితీ భూములు అయితే పట్టా భూములు అయితే కనుక రైతుకు ముందు చెప్పకుండానే అది జిరాయితీ భూమి కాబట్టి 22A నుంచి ఆ భూమిని అయితే తొలగించేస్తారు. ఇందుకోసం రైతుని కాంటాక్ట్ అయ్యి కొన్ని డాక్యుమెంట్స్ అయితే అడగొచ్చు. కాకపోతే ఇక్కడ రైతుకి హెల్ప్ కాబట్టి ఎలాంటి అమౌంట్ కట్టించుకోకుండానే సుమోటోగానే రైతుల వద్ద నుంచి, అంటే 22 రైతుల వద్ద నుంచి దానికి సంబంధించి డాక్యుమెంట్ తీసుకుని ఫ్రీగానే ఆ 22Aలో చేసిన ల్యాండ్స్ ఏవైతే జిరాయితీ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి పట్టా భూమి కిందే మార్చడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక నిషేధ గడువు ముగిసిన భూములకి ఫ్రీ హోల్డ్ అని అయితే చెప్పారు. అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ల్యాండ్ అయితే ఇచ్చారనుకోండి, అంటే ఎస్ఎన్ ల్యాండ్స్ ఇచ్చారు. అక్కడ రూల్ ప్రకారం ఏంటి, వాళ్ళకి 10 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ల్యాండ్ ఇచ్చి అవి ఫ్రీ హోల్డ్ చేసేయాలి. కానీ అలాంటి భూములు కూడా ఇంకా 22Aలో ఉన్నాయి, 22Aలో ఉండిపోయాయి. సో అలాంటి భూములు కూడా ప్రభుత్వం గుర్తించి ఫ్రీ హోల్డ్ అయితే చేయనుంది. కానీ రూల్ ప్రకారం వాళ్ళకి 10 సంవత్సరాలు అయిన తర్వాత అది పట్టా భూమి కింద అయితే మారిపోతుంది, 22A నుంచి అయితే తొలగిపోతుంది. కానీ ఇప్పుడు అలాంటి భూములు కూడా ఇంకా 22Aలో ఉండడం వల్ల అవి రిజిస్ట్రేషన్ అయితే జరగడం లేదు. సో అలాంటి భూములు ఏమైనా 22Aలో ఉంటే కనుక అవి కూడా తొలగించనున్నారు. ఇక 1954 జూన్ 18కి ముందు ఉన్నటువంటి అంటే ఇచ్చిన పేదలకు ఇచ్చిన పట్టాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా 22A నుంచి అయితే తొలగించనున్నారు. ఇక్కడ పర్టికులర్గా ఈ డేట్ ఎందుకు ఇచ్చి ఉంటారంటే, అంటే 1954 జూన్ 18 అని ఎందుకు ఇచ్చారంటే ఆ తేదీనే POT act అయితే అమల్లోకి వచ్చింది కాబట్టి ఆ తేదీ నుంచి అంతకు ముందున్న భూములకి ఆ యాక్ట్ అయితే వర్తించదు. సో అంతకు ముందు ఉన్నటువంటి పేదలకు ఇచ్చిన పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ యాక్ట్ అనేది వర్తించదు కాబట్టి ఆ భూములు కూడా ఈ 22Aలో అయితే ఉండకూడదు, వాటికి కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక మరొకటి చూసినట్లయితే చుక్కల భూములకు కూడా 22A నుంచి అయితే తొలగించనున్నారు. ఏంటి నిబంధనల ప్రకారం ఉన్న 17,900 ఎకరాల భూమిని, అంటే ఇక్కడ 17,900 ఎకరాల భూమి నిబంధనల ప్రకారం తొలగించడానికి అవకాశం అయితే ఉంది. నిబంధనల ప్రకారం అయితే ఉన్నాయి కాబట్టి చుక్కల భూములు 17,900 ఎకరాల భూమిని కూడా మనకి రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా అంటే 22A నుంచి అయితే తొలగించనున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వం అయితే చేయనుంది. దీనికి సంబంధించి నెల రోజుల్లో స్పష్టత అయితే ఇస్తారట. ఆ స్పష్టత వచ్చిన తర్వాత వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు నెల అన్నారు, మరి మళ్ళీ నెల వచ్చిన తర్వాత మళ్ళీ మరొక నెల అంటారేమో, మరి క్లారిటీ అయితే లేదు. సో ఒకవేళ నెల రోజుల్లో నిజంగా క్లారిటీ వస్తే కనుక దానికి సంబంధించి ఈ విధంగానే మళ్ళీ రాసుకొచ్చి క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. Thanks for watching.